ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో దక్షయజ్ఞానికి సతి వెళ్ళుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. మునుపటి ఘట్టంలో తెలుసుకున్నాం కదా. మరి యజ్ఞాన్ని సఫలం చేయండి, యజ్ఞ ఆహుతులను ఇవ్వడం ప్రారంభించండి ఋషులారా అన్నాడు దక్షుడు. ఈ ఘట్టంలో ముల్లారా అక్కడ అలా ప్రక్రియ నడుస్తుండగా ఇక్కడ హిమవత్పర్వత ప్రాంత గంధమాధవగిరి మీద ధారాగృహంలో ఈత కనులలో జలకెత్తలతో జలక్రీడలాడుతూ సతీదేవి రోహిణీ సహితుడై చంద్రుడు దక్షయజ్ఞానికి వెళ్ళటాన్ని చూచింది. చూచి తన ప్రాణసఖి అయిన విజయను పిలిచి ఈ రోహిణీ చంద్రుడు ఎక్కడికి వెళుతున్నారో తెలుసుకోవాల్సిందిగా ఆజ్ఞాపించింది. వారి ద్వారా దక్షధ్వర సంరంభ వార్తను విన్న విజయ దుఃఖితురాలై ఆ వార్తను సతికి విన్నవించింది. సతి విస్మయాన్ని పొందింది. కుమార్తె అయిన తనను తల్లిదండ్రులకు ఎందుకు ఆహ్వానించలేదు అని మదనపడి యజ్ఞానికి వెళ్ళటానికి నిశ్చయించుకుని కొలువుకూటంలో సభ తీర్చి ఉన్న శంకరుని సమీపించి బహుగణాలతో నంద్యాది మహావీరులతో గణాధ్యక్షులతో పరివేష్టితుడై ఉన్న పరమేశ్వరుడు ఆనందాశ్చర్యాలతో సతిని ఇలా ప్రశ్నించి ఉన్నాడు. దాక్షాయణి విస్మయంతో సభామధ్యలోకి రావడానికి కారణం చెప్పు అన్నాడు. సతీదేవి ఇలా బదులు చెబుతున్నది. ప్రభు, నా తండ్రి అయిన దక్షుడు గొప్ప యజ్ఞం చేస్తున్నాడని విన్నాను. ఆ యజ్ఞానికి దేవతలు ఋషులు అందరూ భార్యాసహితులై వెళ్ళారని కూడా విన్నాను. వెళ్ళటానికి మీకెందుకు ఇష్టం లేదు? మంచి హృదయం కల వారితో కలిసిమెలిసి ఉండటం ప్రీతిదాయకం కదా. కనుక స్వామి, మనిద్దరం కలిసి వెళదాం, ప్రయాణానికి ఏర్పాటు చెయ్యండి అని అన్న దాక్షాయణి. సర్వజ్ఞుడైన ఈశ్వరుడు సతివచనాలను విని భవిష్యత్తును ఊహించి అనునయంతో ఇలా అంటున్నాడు. దాక్షాయణి, నీ తండ్రి యజ్ఞానికి వెళ్ళడం నాకు ఇష్టమే, కానీ నీ తండ్రి మనను ఆహ్వానించలేదు కదా. ఎవరైతే అనాహుతులై ఇతరుల గృహానికి వెళతారో వారు మరణ సదృశ్యమైన దుఃఖాన్ని పొందుతారు.
మరణం కంటే ఎక్కువ దుఃఖాన్ని పొందుతారు అంటున్నాడు ఈశ్వరుడు. ఆహ్వానం లేకుండా వెడితే ఇంద్రుడైనా సరే తేలికే అవుతాడు. ఇతరుల విషయం చెప్పేదే ముందు చెప్పు. అందుకని నీ తండ్రి యజ్ఞానికి పిలుపు లేకుండా వెళ్ళకూడదు. స్వజన నిందావచనాలుచే కలిగేటంతటి దుఃఖం శత్రు బాణాఘాతంచే కూడా కలగదు. అనగా కావాల్సిన వారు చేసేటటువంటి నింద వల్ల వచ్చే బాధ కంటే శత్రువులు వేసే బాణాలతో వచ్చే బాధ చాలా తక్కువట. నీకు సత్యాన్ని చెప్పాను, తర్వాత నీ ఇష్టం సుమా అన్నాడు ఈశ్వరుడు. పుట్టింటి మీద మమకారంతో సతి శంకరహితను లెక్క చేయక ఇలా అంటున్నది. నాథ, నీ సన్నిధానంచే నా తండ్రి యజ్ఞం సఫలమవుతుంది. కుమార్తెనైనా నన్నెందుకు ఆహ్వానించలేదో నా తండ్రి విముఖత వినాలనుకుంటున్నాను. అనగా నా తండ్రి దగ్గరికి వెళ్ళి నేను వినాలనుకుంటున్నాను. అక్కడికి వచ్చిన దేవతలు ఋషులు అభిప్రాయాలను నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. అయినా పుట్టింటి వారి విషయంలో పిలిచారని పిలవలేదని పట్టింపులు ఉంటాయా చెప్పండి, నేను యజ్ఞానికి వెళతాను, అనుమతించండి అని అన్నది దాక్షాయణి. సతి మాటలకు సర్వసాక్షి అయిన శంకరుడు సరే అని అనుమతించి మహారాజోపచారాలతో, అలంకారాలతో, ఛత్ర చామరాజ వస్త్రాభరణాలతో ఆమెను పుట్టింటికి పంపించాడు. నవరత్న స్థగిత సువర్ణాలంకృతమైన నందిని అధిష్ఠించి సతి శివాజ్ఞచే కుతూహలయుతులు ప్రీతులు అయిన 60,000 రుద్రగణం ఆమె వెంటే నడిచారు. ఆమె ప్రయాణంలో వామదేవగణం శివలీలా విలాసాన్ని గానం చేస్తున్నారు. ప్రమథగణం ఆడుతున్నారు. తండువు తాండవ నృత్యాన్ని చేస్తుంటే భృంగి తండువు అనుకరించి తను కూడా చేస్తూ మధ్య మధ్యలో చేతకాని వాడి వలె పడిపోతూ లేస్తూ అందరికీ నవ్వులు పంచిపెట్టాడట. అందరూ భృంగిని అనుకరించారు. దాంతో నవ్వుల కోలాహలం మిన్నుమంటింది. అలా మహాశోభాయమానంగా పయనించి పుట్టింటికి చేరుకుంది సర్వమంగళ అయిన జగన్మాత సతీదేవి. అందుకే పెద్దలు చెప్తారు, ఎంత నవ్వుతామో తర్వాత అంత దుఃఖపడతాము అని. హరి ఓం తత్సతు. ఇంతటితో దక్షయజ్ఞానికి సతి వెళ్ళుట అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో దక్షయజ్ఞంలో సతి అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.